వాస్తవానికి ఆ రోజు సోంబీబ్ గారి దగ్గర అయితే రాజమండ్రిలో ఒక ఈవెంట్ను మన ప్రవీణ్ పగడా గారు అక్కడికి వెళ్ళి అక్కడ అడ్రస్ చేయవలసి ఉండే.
Yes sir sir yes sir
ఈ విషయంలో సోంబీబ్ గారు మీరేమంటారండి దీని విషయంలో?
yes sir.
అయ్యా నమస్తే అండి.
Yeah please carry on sir.
నమస్తే సార్. అయ్యా, జరిగిన పరిణామాలు ఏమైనా ఆ ప్రకటిస్తున్నటువంటి లైవ్లు అన్నీ చూస్తుంటే నూటికి నూరు పాలు అది హత్య, ఏమాత్రం సందేహం లేదు. హత్య అనడానికి డౌటే లేదు. ఎందుకనంటే నేను ఇప్పటికి నాలుగు మూడు సార్లు బండి స్కిడ్ అయ్యి రెండు మూడు సార్లు యాక్సిడెంట్ అయ్యి పడిపోయాను. పడిపోయినప్పుడు నేనో చోట బండో చోట పడింది. ఎట్టి పరిస్థితుల్లో అలాగని బండి ఎవరి మీద ఎప్పుడు పడదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆ ఒక్క కారణం చాలు హత్య అనడానికి, అందులో సందేహం లేదని నేను మీకు మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, హత్య చేయబడిన తర్వాత జరిగిన పరిస్థితులు ఏం జరిగినాయి అని అంటే, ఎక్కడైనా వీడియోలు బయటకు వస్తాయి, ముందు ఫొటోస్ వచ్చినాయి. ఫొటోస్ అన్ని తలకాయ కింద కట్టుకున్నట్టుగా వచ్చినాయి తప్ప కళ్ళు ఎక్కడ కనపడ మొహం కనపడట్లేదు.
Yeah
తర్వాత తాగుతున్నాడని చెప్పారు. ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నారు. అదేదో వెంటనే పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి ఈ పాటికి రిలీజ్ చేసేయాలి కదండి, ఇలా జరిగిందని. ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా చేయటం దాన్ని బట్టి కూడా అర్థమవుతుంది మనకి.
Delaying is for diluting.
yeah sir మిత్రులు ఒక్క నిమిషం అండి సోంబీబ్ గారు, జస్ట్ ఏ మూమెంట్.
ఎంతటి వారైనా జరిగింది ఏదైనా నూటికి నూరు పాళ్ళు
ఎవరైతే మిత్రులు అక్కడ సమావేశంలో ఉన్నారో ఆయన ఫోన్ను మ్యూట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాకు బాగా డిస్టర్బ్ వస్తున్నది. The important message what Mister Sambeb is giving to us, that is a very important very important to us. So we have to keep all phone, others all they should keep their phones in mute. Please Sombib garu continue చేయండి.
అయ్యా ఖచ్చితంగా పగడాల ప్రవీణ్ గారిది హత్య అని నేను నమ్ముతున్నాను.
యా
కారణం ఏంటనంటే జరిగిన పరిస్థితులు, ఫస్ట్ చనిపోయినప్పుడు చనిపోయాడని లేదా యాక్సిడెంట్ అయిందని చెప్పిన పరిణామాల్లో ఆయన ఎటు చూసినా ఏ కోణంలో చూసినా ప్రతిదీ డౌట్ కనపడుతుంది. అందులో డౌట్ ఏం లేదు, ఇది కరెక్ట్ అనడానికి ఏమీ లేదు. ఓ చోట బైక్ మంచి స్పీడ్గా వచ్చి పడిపోయింది, దుమ్ములేసింది ఓ కార్నర్లో. కానీ వెనకాల వచ్చిన వాళ్ళు ఎవరు అతను చూస్తలేదు. సహజంగానే ఎవరైనా పడిపోతేనే వెనకాల వాళ్ళు బళ్ళు ఆపి గబగబా ట్రాఫిక్ ఆగిపోయి చూస్తారు. యాక్సిడెంట్ జరిగిన దాని గురించి కాదని చెప్తున్నా, అంతకుముందు విషయాలు కొత్తగా వచ్చినాయి వీడియోలు. అందులో ఏం చెప్తున్నారు, ఒక ఆయన స్పీడ్గా వచ్చి పడిపోయాడు, ఈయన పగడాల గారు పడిపోయారు, దుమ్ములు వేసిపోయింది అంటున్నారు. ఆ వెనకాల వచ్చిన బళ్ళోళ్ళు రెండు బళ్ళు వచ్చిన బైకులు వచ్చినాయి, ఎవరు కనీసం తలకాయ ఎత్తు చూడలేదు ఆయన్ని. అంటే దాని అర్థం అది గ్రాఫిక్స్ అని తెలుస్తుంది, నాకు అర్థం అవుతా ఉంది. ఇప్పుడు సహజంగా ఎదురు ఉన్నవాడు ఎవడైనా పడిపోతే, నిజంగా తాగుబోతైనా తిరిగిపోతేనా ఏం జరిగినా పడిపోతే స్పందించి మానవ దృక్పథంతో చుట్టుపక్కల వాళ్ళు గుమ్ము కొడతారు, లేవనెత్తారు. కానీ వెనకాల వచ్చిన వాళ్ళు ఎవరు అతన్ని లేపలేదు, అసలు తలకా కూడా ఇక్కడ చూస్తలేదు అతను, ఇంకా పడిపోయినాడు ఇంకా అంత దుమ్ములేసిన. అంటే దాని అర్థం ఏంటి, అది గ్రాఫిక్స్ అని నేను అనుకుంటున్నాను.
నేను నా అనుకున్న భావన అలాంటిది. అందులో కాబట్టి ఏ విధం చేతనైనా పగడాల ప్రవీణ్ గారిని హత్య చేసి రకరకాలుగా క్రియేట్ చేసి కాసేపు తాగాడన్నారు, కాసేపు తిరిగాడు అన్నాడు, కాసేపు హెల్మెట్లోంచి టీ తాగాడు అంటున్నాడు, మొహం కడుక్కున్నాడు అంటున్నాడు, ఆ కాసేపు కానిస్టేబుల్ గారు మేము తా ఏం తాగలేదు అంటున్నారు. ఇవన్నిటికీ ఒకటే ఆధారం, ఎలాగా చిత్రీకరిస్తే ఇది యాక్సిడెంట్ గా తనుగుదానిగా చచ్చిపోయినట్టు వస్తుంది చిత్రీకరించడమే తప్ప నిజానికి అది వాస్తవం కాదని నేను పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నా అభిప్రాయం తెలియజేస్తున్నా.
రైట్, ఇంకొకసారి మీ దగ్గరకు వస్తాను చిట్టి.